పండుగకైనా అలాగే ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా, అలాగే మనం ఏదైనా గుడికి నైవేద్యంగా తీసుకువెళ్ళాలన్నా, అలాగే ఇంట్లో నైవేద్యంగా మనం పెట్టాలన్నా కంపల్సరీ బెల్లం పరమాన్నం చేస్తాం కదండి. కానీ దీన్ని చేయడానికి మనం కంపల్సరీ బియ్యం యూస్ చేసే చేస్తాం కదా. కానీ ఈరోజు బియ్యంతో పని లేకుండా మనము ఇలా కొర్రలతో చేద్దామండి. మిల్లెట్స్ ఉంటాయి కదా, వాటిని సిరుధాన్యాలు కూడా అంటారు కదండి. నేనైతే ఇవాళ కొర్రలు తీసుకున్నానండి. సిరుధాన్యాలు ఒకటైనా కొర్రలు తీసుకున్నాను. ఇవాళ నేను కొర్రలతోనే చేస్తున్నానండి. అది కూడా కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. హెల్త్ కూడా చాలా మంచిదండి. కాబట్టి అస్సలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులో ఒక గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు కొర్రలు తీసుకున్నాను, హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండు కూడా నీట్గా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో మనము కొర్రలు అలాగే పెసరపప్పు తీసుకున్నామో దాంతోనే రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఒక గ్లాసు చిక్కటి పాలు వేసుకోవాలండి. ఇప్పుడు మూత క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్స్ పెట్టండి. బాగా చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. మీకు కాస్త పలుగ్గా కావాలన్నట్లయితే మూడు విజిల్స్ పెట్టుకోండి, సరిపోతుంది. నేనైతే నాలుగు విజిల్స్ పెట్టానండి. మనం నానబెట్టలేదు కాబట్టి నాలుగు విజిల్స్ పెడితే కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి. మనం డైరెక్ట్ కడిగేసి కుక్కర్లో పెట్టుకుంటే కూడా చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం కరిగేంత కరిగించుకోవాలి. ఒక గ్లాసు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ మీరు కాస్త స్వీట్ తక్కువ తినేటట్టయితే ముప్పావు గ్లాస్ వేసుకుంటే కూడా సరిపోతుంది. మీకు ఇంకా కాస్త లూజుగా కావాలన్నట్లయితే ఇందులో మరొక హాఫ్ కప్పు పాలు కూడా పోసుకోవచ్చండి. ఒక హాఫ్ గ్లాస్ వేస్తే ఇంకా లూజుగా వస్తుంది. మీరు అప్పటికప్పుడు తినేటట్లయితే ఇలా చేసుకుంటే సరిపోతుందండి. కాస్త ఈవినింగ్ వరకు పెట్టుకునేటట్లయితే మీరు ఇంకొక హాఫ్ గ్లాసు ఖచ్చితంగా పాలు వేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఇందులో తగినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత బాదం వేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకొని బాగా పొంగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఇందులో వేసేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో అటుకులతో చేసిన పరమాన్నం కూడా ఉందండి. దాని లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పొడి వేసుకోవాలి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మనం గుడికి ఏదైనా ప్రసాదంగా చేసుకొని వెళ్ళాలన్నా కూడా దీన్ని కూడా చేసుకొని వెళ్ళచ్చు. ఇప్పుడు ఇందులో ఇంకా కాస్త నెయ్యి అనేది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. చూడండి, పరమాన్నం అనేది రెడీ అయిపోయిందండి. ఇంతవరకు అయితే ఎవరు కూడా చేయలేదండి ఈ మిల్లెట్స్తో పరమాన్నం అనేది. ఫస్ట్ మన ఛానల్లే అనుకుంటున్నాను. మీరు కూడా కంపల్సరీ చేసి టేస్ట్ చేయండి. ఎలాగుందో కామెంట్ చేయండి.
పండుగ అనగానే ఖచ్చితంగా మనము చక్కెర పొంగల్ చేస్తాం కదండి. కానీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే పక్కా కొలతలతో చెప్తున్నానండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి ఈ పద్ధతిలో అయితే. ముందుగా మనము గ్లాస్ కానీ అలాగే కప్పు కానీ కొలత ప్రకారం తీసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్తో తీసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు మనము పెసరపప్పు వేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే పావు గ్లాసు కూడా తీసుకోవచ్చండి పెసరపప్పు. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. చూడండి, రైసు అలాగే పెసరపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. దీన్ని చల్లార పెట్టుకోవాలండి స్టవ్ ఆపుకొని. అంతలోగా మనము కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ అయితే మందంగా ఉంటుంది కాబట్టి నేను కుక్కర్ తీసుకున్నానండి. మీరు ఏదైనా మందం గిన్నె కూడా తీసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యంకి ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. మీరు కప్పుతో తీసుకున్నా సరే ఐదు కప్పులు నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. నీళ్ళు కాస్త మరిగించుకోవాలి. నీళ్ళు మరిగేలోగా మనము ఈ బియ్యం బాగా చల్లారింది కదండి, మిక్సీ జార్లో తీసుకొని దీన్ని రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా రవ్వలాగా ఉండాలండి. చూడండి, ఇలాగ ఉండాలండి. ఎక్కువ మెత్తగా ఉండకూడదు, అలాగని ఎక్కువ పలుగ్గా ఉండకూడదండి. ఇలా రవ్వలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నీళ్ళు కాస్త మరిగింది కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలండి. ఉండలు ఏం కట్టదండి, ఎక్కువ మరిగించుకోకండి నీళ్ళని. మనం వేయంగానే బాగా చక్కగా మెల్ట్ అయిపోతుందండి. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలండి. ఈ రవ్వ అంతా కూడా చక్కగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా చక్కగా కుక్ అవుతుందండి. ఇప్పుడు మనం సిమ్లో ఉంచుకొని పక్కన స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఇందులో ఏ గ్లాస్తో మనం బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే రెండు గ్లాసులు బెల్లం తీసుకోవాలండి. ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. తర్వాత కొద్దిగా నేను నల్ల బెల్లం వేస్తున్నానండి. పాత బెల్లం ఉంటుంది కదా, అది కొద్దిగా వేస్తున్నానండి. ఈ బెల్లం వేయడం వల్ల కలర్ అనేది చాలా మంచి కలర్ వస్తుందండి. చక్కెర పొంగల్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. గుడిలో పెడతారు కదండి ప్రసాదం, అలాగుంటుందండి. కరిగించుకున్న బెల్లాన్ని ఇందులో ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఇసుక అనేది ఉండదు. ఇప్పుడు మొత్తం కూడా కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. నేనైతే రెండు గ్లాసులు తీసుకున్నానండి బెల్లము. స్వీట్ కాస్త తక్కువ తినేవాళ్ళు రెండు గ్లాసులు తీసుకోండి. స్వీట్ బాగా ఎక్కువ తినేవాళ్ళు అయితే రెండున్నర గ్లాస్ తీసుకోండి, సరిపోతుంది. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే అర గ్లాసు మనము పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని ఇందులో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు ఇలా ఉడికించుకోవడం కష్టమైతే కూడా మీరు కుక్కర్ క్లోజ్ చేసుకొని వెయిట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాల పాటు పెట్టారనుకోండి, ఇంకా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. నేనైతే ఇలాగే ఉడికించుకుంటున్నాను. మీకు ఇలా కలపడం కష్టమైతే కూడా మీరు కుక్కర్ క్లోజ్ చేసుకుని మూడు నిమిషాలు పెట్టి తర్వాత స్టవ్ ఆపేసి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేయండి. తర్వాత కుక్కర్ ఓపెన్ చేశారంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మూత పెట్టుకొని ఉడికించుకున్నారనుకోండి త్రీ డేస్ కూడా నిలువ ఉంటుందండి, పాడవదండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. పక్కన స్టవ్ పైన కొద్దిగా నెయ్యి వేడి చేసుకోవాలండి. నేనైతే అర గ్లాస్ నెయ్యి తీసుకున్నానండి.
ఇది నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా కాజు అలాగే బాదం కట్ చేసుకొని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకొని బాగా పొంగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. మీకు నెయ్యి ఎంత ఇష్టమైతే అంత వేసుకోవచ్చండి. చక్కెర పొంగలికి మెయిన్ నెయ్యే కదండి. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. మనం డైలీ తినం కదండి, అలాంటప్పుడు ఎక్కువ వేసుకుని కూడా ఏం ప్రాబ్లం ఉండదండి. చూడండి, చక్కగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో కొర్రలతో చేసిన చక్కెర పొంగల్ ఉంది. అలాగే బియ్యంతో పని లేకుండా చక్కెర పొంగల్ చేశాను. అలాగే పల్లీలతో కూడా చక్కెర పొంగల్ ఎలా చేయాలో నేను చేసి పెట్టానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, చక్కెర పొంగల్ రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. గుడికి వెళ్ళినా, అలాగే ఇంట్లో పండుగ అయినా, అలాగే ఇంట్లో మనం ఏదైనా ప్రత్యేకంగా ఏదైనా ఫంక్షన్స్ చేసినా కూడా ఇలా చేసుకోవచ్చండి. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ప్రతి పండుగకు మనం చేసే చక్కెర పొంగలి ఇవాళ బెల్లం, చక్కెర అలాగే కలకండతో పని లేకుండా మనము చాలా టేస్టీగా మీరు ఎప్పుడూ చేయని విధంగా ఈరోజు కొత్తగా చేసి చూపిస్తున్నానండి. అలాగే కంపల్సరీ మీకు ఈ వీడియో నచ్చుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ముందుగా మనం ఎలా చేయాలో చూద్దాం. నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో అయితే ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకోగలుగుతారని చెప్పేసి గ్లాస్తో నేను కొలుచుకొని తీసుకుంటున్నానండి. ముప్పావు గ్లాసు బియ్యంకి పావు గ్లాసు పెసరపప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ పోసుకొని నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. బియ్యం అంతా కూడా నీట్గా కడిగేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే మనము మూడున్నర గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాసు చిక్కటి పాలు పోసుకోవాలి. మీరు పచ్చి పాలన్నా తీసుకోవచ్చు, లేకపోతే కాచిన పాలు కూడా తీసుకోవచ్చు అండి. బాగా చిక్కగుండే పాలు తీసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నాలుగు విజిల్స్ పెట్టారంటే సరిపోతుందండి. బాగా మెత్తగా కుక్ అయిపోతుంది. చూడండి, నాలుగు విజిల్కి బాగా ఉడికిపోయిందండి పప్పు కానీ అలాగే బియ్యం కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది. మీకు ఇలా కాస్త పలుగ్గా కావాలంటే అలాగే వదిలేసేయచ్చండి. కాస్త మెత్తగా కావాలి చక్కెర పొంగల్ అన్నట్లయితే కాస్త గరిటతో ఇలా మెదిపారంటే బాగా సాఫ్ట్గా అయిపోతుందండి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో స్వీట్ కోసం మనం ఇందులో మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నామండి. మిల్క్ మేడ్ అనేది మనకి ఎక్కడైనా దొరుకుతుందండి. సూపర్ మార్కెట్లో, చిన్న చిన్న కొట్లలో కూడా దొరుకుతుంది. అలాగే డీమార్ట్లో కూడా దొరుకుతుందండి. మనకి ఎంత స్వీట్ కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న ఒక చిన్న గ్లాసు బియ్యంకి ఒక హాఫ్ టిన్ అయితే సరిపోయిందండి. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అలాగే మన ఛానల్లో పల్లీలతో చేసిన పరమాన్నం కూడా ఉందండి, దాని లింక్ కూడా ఇస్తాను. చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో తగినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష కొద్దిగా బాదం కూడా వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకొని ఇప్పుడు ఈ ఈ చక్కెర పొంగల్లో వేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకోవాలి. ఇలాచి పొడి వేస్తే చాలా ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుందండి చక్కెర పొంగల్కి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా కాస్త లూజుగా ఉంది కానీ కొద్దిగా ఆరిందంటే కరెక్ట్గా సరిపోతుందండి, మరి గట్టిగా అవ్వదు. ఇలాగుంటే మనం తీసుకున్న వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి ఒక గ్లాసు రైస్కి. చూడండి ఎంత క్రీమీగా ఉందో, టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. ప్రతి పండక్కి అలాగే అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టచ్చండి. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. బియ్యంతో కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి ముందుగా మనము ఒక గ్లాసు పెసరపప్పు గిన్నెలో వేసుకొని నీట్గా కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టి ఉంచారనుకోండి, చక్కగా పప్పు త్వరగా ఉడికిపోతుందండి. నేను ఆల్రెడీ కడిగి ఉంచాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా మనము ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో జీడిపప్పును వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులో ఎండు ద్రాక్ష కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. కాస్త కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఏ గ్లాస్తో అయితే మనము పెసరపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తోనే మూడు గ్లాసులు ఫుల్గా అటుకులు తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. నెయ్యిలో మంచి సువాసన వచ్చేంత వరకు కాస్త కలర్ చేంజ్ అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఇవి వేగేలోపు చూడండి పెసరపప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి, మరి మెత్తగా ఉంటే బాగోదు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఇప్పుడు వేగిన ఈ అటుకుల్లోకి పోసేసుకోవాలి పెసరపప్పుని. చాలా ఈజీగా అయిపోతుందండి. మనకు మామూలుగా స్వీట్ పొంగల్ చేయాలంటే కాస్త టైం తీసుకుంటుంది కదా, ఇలా అటుకులతో చేయండి, చాలా అంటే చాలా త్వరగా చేసేసుకోవచ్చండి. ఇదంతా కాస్త దగ్గరకు వచ్చేంత ఉడికించుకున్న తర్వాత మనకు స్వీట్ ఎంత కావాలో అంత బెల్లం వేసుకొని అలాగే కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని ఇందులో నేను పాలు పౌడర్ వేస్తున్నానండి. మిల్క్ పౌడర్ నాలుగు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీరు కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చండి, కానీ పాలు పౌడర్ వేసి చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేశారంటే. ఇదంతా కాస్త బెల్లం కరిగి కాస్త దగ్గరకు వచ్చేంతవరకు ఇలా కలుపుకోవాలి. చూడండి చక్కగా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. బెల్లంతో చేసేటప్పుడు ఏ స్వీట్ అయినా సరే అండి కొద్దిగా సాల్ట్ వేసారంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని మరొక్కసారి కలుపుకోవాలి. చూడండి ఇలా కాస్త లూజ్గానే ఉండాలండి. ఎక్కువ టైట్గా ఉందనుకోండి ఇది అటుకులు కాబట్టి కాస్త వాటర్ ఎక్కువ పీల్చుకుంటుందండి. కాబట్టి ఇలా లూజ్గా ఉండేటట్లే చూసుకోవాలి. ఇలా కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ద్రాక్ష అలాగే జీడిపప్పును కూడా వేసేసుకొని ఇందులో మరి కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే ఎక్కువ నెయ్యి కూడా వేసుకోవచ్చు. స్వీట్ పొంగల్ అంటే నెయ్యి ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి టేస్టు. ఇదంతా ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి జీడిపప్పు అన్నీ కలిసేలాగా. ఎప్పుడు మనం బియ్యంతోనే చేస్తాం కదా స్వీట్ పొంగల్, అలా కాకుండా ఇలా కొత్తగా అటుకులతో ట్రై చేయండి. అలాగే పాల పౌడర్ కూడా వేసి చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా అయితే మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఫటాఫట్ ఈ స్వీట్ పొంగల్ చేసుకొని తిన్న తర్వాత టేస్ట్ ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇంత మంచి రెసిపీకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.